మనసు బాగోనప్పుడు మీరు ఆలోచనలు చాలా స్పీడ్గా వస్తాయండి, కంట్రోల్ ఉండవు, మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. అందుకని మీరు ఏ పని చేసినా తప్పు చేస్తారు, ఏ ఆలోచన చేసినా మంచి ఆలోచన రాదు కాబట్టి సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ఆ రాంగ్ డెసిషన్స్ వల్ల ఇంకా మిస్టేక్స్ జరుగుతుంటాయి, ఇంకా డబ్బులు, వ్యాపార ఉద్యోగాలు ఇంకా లాస్ అవుతూ ఉంటాయి. అందుకని మనసు బాగోపోవటం అనేది శరీరం బాగోని దానికంటే ఎక్కువ నష్టాన్ని కలిగించే అవకాశం ఉన్నది. కానీ అలాంటి మానసిక ఆరోగ్యాన్ని మీరు మెరుగు చేసుకోవటానికి శారీరక ఆరోగ్యానికి ఇచ్చే ప్రాముఖ్యత కంటే మానసిక ఆరోగ్యాన్ని మరి మార్పు చేసుకోవటానికి ప్రయత్నం అనేది ఎక్కువ చేయాలి. కానీ నూటికి తొంభై ఐదు మంది శారీరక ఆరోగ్యానికే ప్రాముఖ్యత ఇస్తే ఒక ఐదుగురు మానసిక ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇస్తుంటారు. మరి ఇట్లా ఉంటే మరి మీలో ఎక్కువ ఫలితాలేమి రావు. అందుకని మీలో చాలామంది మంచిగా నీళ్లు తాగుతారు, మంచిగా మొలకలు తింటారు, పళ్ళు తింటారు, పెందలకాడే తింటారు, ఉప్పు నూనె లేకుండా తగ్గించి తింటారు, అన్నీ మంచి పనులు చేస్తుంటారు. అయినా సరే చాలామందికి బీపీ తగ్గదు, షుగర్ కంట్రోల్ కాదు, కొంతమందికి అయినా సరే హార్మోన్స్ థైరాయిడ్ రిపేర్ కాదు, పిల్లలు పుట్టరు, పీరియడ్స్ కరెక్ట్గా రావు, కొంతమందికి వీర్య కణాలు పెరగవు. ఏంటంటే అన్నీ చేశానంటారు, వాళ్ళకి నీరసంగా ఉంటారు, ఎంత తిన్నా బలం రాదు. మరి ఇంత మంచి ఆహారాలు తింటున్నారు, మరి అందరికి వస్తున్నది, వీళ్ళకి ఎందుకు రాదు అంటే వీళ్ళ మానసిక స్థితి బాగోనందువల్ల హార్మోన్స్ అన్నీ డిస్టర్బ్ అయ్యి బాడీని డిస్టర్బ్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని శరీరానికి తిన్నది ఒంటికి పట్టదు, మనసు బాగుంటేనే తిన్నది అరుగుతుంది, తిన్నది ఒంటికి పడుతుంది, గాలి చేరుతుంది, రక్తం ఆహారం అంతా కూడా రక్తంగా మారుతూ ఉంటుంది. ఇవన్నీ జీవక్రియలు సజావుగా సాగుతాయి మనసు బాగుంటే. అందుకని ఆ మనసును మంచిగా ఉంచుకోవటానికి ప్రతిరోజు మీరేం చేయాలంటే కొంత సమయం కేటాయించుకోవాలి. నా మనసును నేను మార్చుకోవాలి, నా ఆలోచన సరళిని నేను మార్చుకోవాలి. నేను రోజులో ఎప్పుడు కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, భయాందోళనకు గురవ్వకుండా నేను మెంటల్ మేకప్ చేసుకోవాలి అనుకోండి. మీరు పైకి మేకప్ చేసుకుంటారు, పౌడర్ రాసుకుని సెంటు కొట్టి లేకపోతే ఇంకోటి ఏదో వేసి, కానీ ఈ మేకప్ ఎదుటి వాళ్ళ కోసం, మీ మెంటల్ మేకప్ అనేది మీకోసం. దానితో మీ లోపల ఎన్ని మార్పులు వస్తాయి.